ఈ సూర్యగ్రహణ ప్రభావం ఏ ఏ రాశులపై ఏ ఏ విధంగా ఉంటుంది? సూర్యగ్రహణం ప్లస్ అమావాస్య ప్లస్ శనివారం ఉగాది ముందు రోజు వస్తుంది కాబట్టి ఎలాంటి నియమాలు పాటించాలి? 72 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. ఈ సూర్యగ్రహణం సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి? ఈ సూర్యగ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలు ఏంటి? గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు ఏంటి? సరిగ్గా ఉగాది ముందు రోజు వస్తుంది కాబట్టి ఉగాది పండుగ చేసుకోవచ్చా? ఏ రాశి వారికి ఏ గ్రహణం వల్ల ఎలాంటి ప్రభావం ఉండబోతుంది? భారతదేశంలో కనిపిస్తుందా? ఏ ఏ దేశాలలో కనిపిస్తుంది? 76 సంవత్సరాలకు వచ్చే సూర్యగ్రహణం కాబట్టి ఎలాంటి నియమాలు పాటించాలి? అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం ప్లస్ శనివారం వంటి ఎన్నో విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు మీరుగా ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంటిన్యూ చేయండి. ఈ పాక్షిక సూర్యగ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలు. 2025వ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం మార్చి 29 శనివారం రోజున ఏర్పడనుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం. దీని యొక్క పట్టు విడుపు సమయాలు 29 మార్చి రోజున మధ్యాహ్నం 2:20 నుంచి సాయంత్రం 6:13 పూర్తవుతుంది. ఈ సూర్యగ్రహణం ప్రభావం వల్ల ఏ రాశులకు వారికి ఏ విధంగా ఉండబోతుంది?
మార్చి29 శనివారం రోజున వచ్చే ఈ గ్రహణం రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం. అంటే భూమికి సూర్యుడికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగంలో పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కనబడకుండా పోవడం వల్ల సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మనం చూసినట్లయితే సూర్యగ్రహణం అమావాస్య తిథి నాడు మాత్రమే ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణాలు అశుభాలుగా పరిగణిస్తారు. గ్రహణం సమయంలో చాలామందికి ప్రతికూల ప్రభావం పడుతుంది అని జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయి అని నమ్మకం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశులలో కొన్ని మార్పులు వస్తాయి. కొందరికి అశుభ ఫలితాలు కాగా మరికొందరికి అశుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా ఈ యొక్క షడ్గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి మేషరాశి నుంచి ప్రవేశం చేద్దాం. ఈ మేషరాశికి 12వ స్థానంలో షడ్గ్రహ ప్రభావం ఏర్పడుతుంది. శని కూడా మార్పు చెందుతున్నాడు. అందుకనే ఏం జరుగుతుందంటే ఈ 29వ తారీఖు నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. రెండవది, బాగా ఖర్చులు పెరుగుతాయి. భయాందోళనలకు గురవుతారు. ఏదో జరుగుతుంది అని భయం ఉంటుంది. ప్రతిదీ కూడా చికాకుగా అనిపిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉండదు. ఇక వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే శని లాభస్థానంలోకి వస్తున్నాడు. ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి లాభస్థానంలో షడ్గ్రహ కూటమి ప్రభావం వలన మరియు 12 రాశులలో గురువు కూడా ఉన్నాడు కాబట్టి 10 భావాల ఫలితాలు సంపూర్ణంగా బలం చేకూరుతాయి.
ఇక ఈ రాశికి 10 రకాలు అయినటువంటి భావాల ఫలితాలు లాభంలో రావడం అనేటటువంటిది చాలా మెరుగైనటువంటిది. కాబట్టి వృషభ రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం వలన చాలా మంచిగా ఉంది. ఇక మిథున రాశిలో మనం చూసినట్లయితే ఈ మిథున రాశిలో ప్రధానంగా దశమ స్థానంలో షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మీరు చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఉద్యోగం చేసేవారు ఎదుటి వారితో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈ సూర్యగ్రహణం వల్ల మిథున రాశి వారికి మనం చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక కర్కాటక రాశి వారికి చూసినట్లయితే ప్రధానంగా ఈ రాశి వారికి లాభస్థానంలో గురుడు, యోగ స్థానంలో కుజుడు, అలాగే 9వ స్థానంలో ఈ షడ్గ్రహ కూటమి ప్రభావం ఏర్పడుతున్నటువంటి కారణం వల్ల కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు 2 మరియు కుజుడు, గురువు అనుకూలంగా లేని గ్రహాలు. 4 గ్రహాలు. కాబట్టి ఏమవుతుందంటే ఏ పనిలో అయినా ఫలితాలు సమానంగా ఉంటాయి. ఏది జరిగినా మన మంచికే అనుకోండి. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వారికి అష్టమ శని ప్రభావం ప్రారంభమవుతుంది. అలాగే మహాదోషం. ఈ షష్ఠ గ్రహాలు అన్నీ అష్టమ స్థానంలో ఉన్నాయి. ఇది చాలా పెద్ద దోషం. అందుకని మేషరాశి వారి కన్నా సింహరాశి వారికి చాలా ప్రమాదం ఉంది అని చెప్పొచ్చు. 2006 నుంచి 2009వ సంవత్సరం ఈ 3 సంవత్సరం ఎలా ఉందో అలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. గ్రహాలు అమావాస్య షష్ఠగ్రహ కూటమి వలన ఈ ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పెద్దవారు ఇచ్చిన సలహాలు తీసుకోవడం చాలా మంచిది.
కన్యా రాశి వారికి చూసినట్లయితే షడ్గ్రహ కూటమి ప్రభావం వలన సప్తమ రాశిలో ఈ షడ్గ్రహ కూటమి మరియు కేతువు 7 గ్రహాల ప్రభావం అంటే ఒకే రకంగా చూస్తే 9 గ్రహాల ప్రభావం ఈ కన్యా రాశి వారి మీద ఉంటుంది. కాబట్టి చాలా మంచిదే అని చెప్పుకోవాలి. కానీ కొన్నిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. 9 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఏ విషయంలో అయినా మీరు అనుకున్న పనులు చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. దైవ ప్రార్థన చేస్తూ ఉండండి. ఇక మీకు అంతా మంచే జరుగుతుంది. తులారాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఇది యోగ కాలం అని చెప్పాలి. ఎందుకంటే షష్టమ రాశి ప్రభావంలో ఈ గ్రహాలు ఉండడం వల్ల సంపూర్ణమైనటువంటి బలాన్ని ఇస్తున్నాయి. తులారాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా పాపాలను గ్రహించిన అటువంటి శని, రవి, రాహు క్షీణించి చంద్రుడు ప్రధానంగా రాజ్యాధిపతి కూడా వక్రీకరించి ఉన్నటువంటి కారణం చేత అద్భుతంగా ఉంటుంది. ఇక వృషభ రాశిలో జన్మించినటువంటి వారి గురించి గొప్పగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఉన్నంత యోగించే మంచి ఫలితాలు ఈ వృషభ రాశి వారికి కూడా వస్తాయి. కొన్నిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి మొత్తంగా చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అర్ధాష్టమ శని ప్రభావం నుంచి బయటపడతారు. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ధనస్సు రాశిలో జన్మించినటువంటి వారికి నాలుగవ స్థానంలో 6 గ్రహాల ప్రభావం, దుష్ట గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. పాప ఫలితాలు ఎక్కువగా పొందే అవకాశాలు ఉంది. అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. 9 గ్రహాలు అనుకూలంగా లేనటువంటి రాశి ఇది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఈ గ్రహణ ప్రభావం వలన చాలా మంచి జరుగుతుంది అనిపించి 9 గ్రహాలు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మంచి ఫలితాలు చాలా వస్తాయి. వృషభ, తుల, మకర రాశి వారికి చెప్పుకున్నట్లయితే వీరికి చాలా బాగా ఉంటుంది. కుంభరాశిలో జన్మించినటువంటి వారికి 6 గ్రహాలు కూడా వీరికి అనుకూలంగా లేవు. ధన నష్టం, కుటుంబంలో సమస్యలు, అనారోగ్య సమస్యలు చాలా వరకు తలెత్తుతాయి. మీనరాశిలో జన్మించినటువంటి వారికి షడ్గ్రహ కూటమి ప్రభావం వలన చాలా ఇబ్బందులకు గురవుతారు. శని మార్పు మరియు గ్రహణం యొక్క ప్రభావం వలన చాలా చికాకులు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పరిహారాలు: వృషభ, తుల, మకర రాశి వారికి చాలా బాగా ఉంది. కానీ మిగతా రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు లేవు. వీరికి కొన్ని పరిహారాలు పాటించాలి. దైవ ప్రార్థన చేయడం వలన అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కులదేవుని ప్రార్థన చేయడం వలన శుభ ఫలితాలు జరిగే అవకాశం ఉంది. గ్రామదేవత పూజ చేయడం వలన కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఇష్టమైన దైవానికి కూడా పూజలు చేయండి. అంతా మంచి జరుగుతుంది. నవగ్రహాలు ఉన్న గుడిలో రోజు ప్రదక్షిణలు చేస్తూ ప్రార్థన చేయండి. మీరు అనుకున్న పనులు సిద్ధిస్తాయి. ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా? ఏ ఏ దేశాలలో కనిపిస్తుంది? ఇది భారతదేశంలో కనిపించదు.
Bermuda, Canada, Portugal, USA, Morocco, Greenland, Iceland, Ireland, France, England, Belgium, Netherland, Faroe దీవులు, Germany, Denmark, Norway, Sweden, Finland, Italy, Poland, Romania, Hungary, Ukraine, Venezuela, Vatican City వంటి దేశాలలో ఈ గ్రహణం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు అని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉగాది ముందు రోజు ఈ గ్రహణం వస్తుంది కాబట్టి ఎలాంటి నియమాలు పాటించాలి? ఉగాది ముందు రోజు ఈ గ్రహణం వస్తుంది కాబట్టి ఉగాదికి సంబంధించిన పనులు 29వ తారీఖు 7:30 తర్వాత నుంచి చేసుకుంటే ఏం కాదు. ఎందుకంటే ఈ గ్రహణం యొక్క విడుపు సమయం పూర్తవుతుంది కాబట్టి ఎప్పటిలాగానే ఈ ఉగాది రోజు అన్నీ చేసుకోవచ్చు. Thank you for watching this video. Please like, share, comment and subscribe to our channel.